Now I'll tell you why this is important.
ఇది ఎందుకు ప్రాముఖ్యమో నేను చెప్తాను.
Supposing you were to tell a non-Christian, Christ can take away all your sins and he can heal all your sickness.
ఒకవేళ ఒక క్రైస్తవేత్తడి దగ్గరికి మీరు వెళ్ళి యేసుక్రీస్తు ప్రభువారు మీ ప్రతి పాపాన్ని తీసివేస్తారు, అదేవిధంగా ప్రతి రోగాన్ని కూడా తీసివేస్తారు అని నువ్వు చెప్పాల్సి వస్తే,
And you have scriptural support for the first statement, but no scriptural support for the second one.
మొదటి విషయంలో మనం చూసినట్లయితే దానికి సంబంధించిన లేఖనాలు ఉన్నాయి, రెండో విషయానికి సంబంధించి ఎక్కడా లేఖనాల్లో లేదు.
But you've heard it popularly preached, so you preach that to the non-Christian.
కాబట్టి అందరూ దాన్ని చెప్తున్నారని నువ్వు కూడా దాన్ని నమ్మి క్రైస్తవేత్తలకు చెప్తున్నావు.
And this non-Christian who knows nothing about the Bible believes you.
ఆ క్రైస్తవేత్తడికి బైబిల్ గురించి ఏం తెలియదు కాబట్టి నువ్వు చెప్పింది నమ్మాడు.
He says, okay, what should I do?
సరే, నేనేం చేయాలని అడుగుతాడు.
You say, ask Christ to forgive you. Turn from your sin, ask him to forgive you. And he does that.
నీ పాపముల నుండి తిరిగి నిన్ను క్షమించమని ప్రభువుని అడుగు అని నువ్వు చెప్పినప్పుడు ఆ విధంగా ఆ వ్యక్తి చేస్తాడు.
Receive him as your Savior. He does that.
యేసు ప్రభుని సొంత రక్షకుని అంగీకరించమని నువ్వు చెప్పినప్పుడు ఆయన చేస్తాడు.
And you tell him on the basis of God's word, your sins are blotted out.
దేవుని యొక్క వాక్యాన్ని ఆధారం చేసుకొని నీ పాపములన్నీ తుడిచివేయబడ్డాయని నువ్వు చెప్తావు.
If we confess our sins, he's faithful and just to forgive us all our sins.
మన పాపములు మనం ఒప్పుకునే యెడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు కనుక ప్రతి పాపం నుండి మనల్ని క్షమిస్తాడు.
And you assure him your sins are forgiven.
నీ పాపాలు క్షమించబడ్డాయని నువ్వు నిశ్చయంగా చెప్పవచ్చు ఆ వ్యక్తికి.
And then you tell him, now Christ died also for your sicknesses.
ఇప్పుడు నువ్వు ఆ వ్యక్తితో చెప్తావు, క్రీస్తు ప్రతి రోగము గురించి కూడా మరణించాడని నువ్వు చెప్తావు.
Well, he says, I've got some serious sicknesses in my body.
నా దేహంలో ఎంతో తీవ్రమైన వ్యాధి ఉందని చెప్తాడు.
And he says, pray for it. I've got cancer, he says. I've got tuberculosis.
నాకు క్యాన్సర్ ఉంది, టీబీ ఉంది అని ఆ వ్యక్తి చెప్పినప్పుడు ప్రార్థన చేయమని చెప్తావు.
Pray for it. The same way, just like you prayed for sickness. And he says, Lord, take away my sicknesses.
ఓ ప్రభువా, నా వ్యాధుల్ని తీసివేయమని నువ్వు ప్రార్థన చేయమని చెప్తావు.
I believe you.
నేను నమ్ముతున్నాను ప్రభువా,
With the same faith that he had for Christ to take away his sins, he believes to take away his disease.
యేసుక్రీస్తు ప్రభువారు తన పాపములను తీసివేస్తాడు అనే విశ్వాసంతోనే యేసుక్రీస్తు ప్రభువారు నా రోగములను కూడా తీసివేస్తాడు అదే విధమైన విశ్వాసంతో ప్రార్థన చేస్తాడు.
And you've already told him that sin is a greater problem than sickness.
నువ్వు ఇప్పటికే చెప్పావు రోగం కంటే కూడా పాపం అనేది చాలా తీవ్రమైందని.
And if Jesus can take care of the bigger problem, he can sure take care of the smaller one.
యేసుక్రీస్తు ప్రభువారు అంత పెద్ద సమస్యనే తొలగించినప్పుడు ఈ చిన్న సమస్యను తొలగించలేడా?
Now he goes away believing you that his sins are forgiven, and you probably also told him to believe that his sickness are healed.
కాబట్టి నువ్వు చెప్పావు కాబట్టి ఆ వ్యక్తి నమ్ముతాడు తన పాపాలు క్షమించబడ్డాయని. అదేవిధంగా నువ్వు చెప్పావు కాబట్టి తన రోగములు కూడా తీసివేయబడతాయని నమ్మి ఇంటికి వెళ్తాడు.
He goes to a doctor a week later, and the doctor says, your cancer is worse.
ఆ తర్వాత ఆయన డాక్టర్ గారిని సంప్రదించినప్పుడు నీ క్యాన్సర్ ఇంకా తీవ్రంగా ఉంది అని చెప్పినప్పుడు
What's he going to think about your gospel?
అప్పుడు నువ్వు చెప్పిన సువార్త గురించి ఆయన ఏమనుకుంటాడు?
He's going to say, this guy fooled me.
ఈ వ్యక్తి నన్ను మోసం చేశాడు అనుకుంటాడు.
He said that Christ would take away my sickness. He hasn't.
యేసుక్రీస్తు ప్రభువు నా రోగములను తీసివేస్తాడని చెప్పాడు, మరి ఏం జరగలేదేంటి?
And so he says, perhaps he hasn't even taken away my sin.
అప్పుడు ఆయన ఏమనుకుంటాడంటే రోగములే కాదు పాపములు కూడా తీసివేయబడలేదు అనుకుంటాడు.
Because if he cannot take away the smaller problem like a sickness,
ఈ రోగాన్ని ఆయన తీసివేయలేకపోతే
how do I know he's taken away the bigger problem like my sin?
ఇంకా తీవ్రమైన సమస్య నా పాపాన్ని ఆయన ఏ విధంగా తీసివేయగలడు అనుకుంటాడు.
You see how this type of preaching is bringing a lot of confusion and deceiving people.
చూడండి, ఇలాంటి బోధలు చేయటం ద్వారా అనేక మంది కలవరానికి గురి చేసి అనేక మందిని మోసం చేస్తూ ఉన్నాయి.
And it's that type of deception I want to deliver you from.
ఇలాంటి మోసం నుండి మిమ్మల్ని నేను విడిపించాలనుకుంటున్నాను.
And you should spread that message to others.
ఈ సందేశాన్ని మీరు ఇతరులకు కూడా చెప్పాలి.
And that is, don't try to have faith for something Scripture has not promised.
లేఖనాల్లో ఏదైతే వాగ్దానం చేయబడలేదో దానికి సంబంధించి మనం విశ్వసించకూడదు.
Look for a promise.
ఎప్పుడు వాగ్దానం కోసం మనం చూడాలి.
And when you find a promise, see if that applies to you. Is it something Jesus did on the cross? This verse particularly.
ఒకవేళ వాగ్దానాన్ని మీరు చూసినట్లయితే అది నిజంగా నీకు అన్వయించబడుతుందా? యేసుక్రీస్తు ప్రభువారు శిలువలో చేశారా? ఇప్పుడు మనం చూసినట్లుగా ఈ వచనంలాగా
Surely he himself took our infirmities and carried away our diseases.
ఆయనే మన బలహీనతలను వహించుకొని మన రోగములను భరించెను.
Where was it fulfilled? It was fulfilled when he was physically on earth healing some people.
ఎప్పుడు ఇది నెరవేర్చబడింది? ఆయన భౌతికంగా భూమి మీద ఉన్నప్పుడు, కొంతమంది మీద చేతులుంచి ప్రార్థన చేసినప్పుడు, వాళ్ళు స్వస్థపరచబడినప్పుడు అప్పుడు నెరవేర్చబడింది.
Like as I said, we can ask God for our needs. My God shall supply all your need according to his riches and glory by Christ Jesus. This is a specific promise, Philippians 4:19.
మనము ఏ అవసరం గురించి అయినా దేవునికి ప్రార్థన చేయవచ్చు. ఫిలిప్పీ 4:19లో పౌలు చెప్పినట్లుగా, కాగా దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును.
He doesn't say there he'll give me all that I want. We got to read scripture carefully.
నా కోరికలన్నీ ఆయన తీరుస్తాడు అని లేఖనాల్లో లేదు, కానీ లేఖనాలను మనము జాగ్రత్తగా చదవాలి.
Philippians 4:19 says, my God will supply all your need.
Philippi 4:19లో ఏం చెప్పబడిందంటే, నా దేవుడు తన ఐశ్వర్యం చొప్పున మీ ప్రతి అవసరాన్ని తీర్చును.
Now there are a lot of things which we think are our need and God doesn't think so.
అనేక విషయాలు మనకు అవసరం అని మనం అనుకుంటాం, కానీ దేవుడు అనుకోడు.
It's just like little children. When little children come to their father and say, Dad, I need this.
చిన్నపిల్లలు వాళ్ళ తండ్రి దగ్గరికి వచ్చి ఏమంటారంటే, నాన్న నాకు ఇది కావాలని అడుగుతారు.
Dad will say, you don't need that, you want it.
అప్పుడు తండ్రి ఏం చెప్తాడంటే, అది నీ అవసరం కాదు, నీ కోరిక అది.
But I don't think you need it, so I'm not going to give it to you.
కాబట్టి ఇప్పుడు నీకు అవసరం లేదు అది, కాబట్టి నేను ఇవ్వను.
You know, a good father does not give his children everything they ask for.
ఒక మంచి తండ్రి ఎలా ఉంటాడంటే పిల్లలు అడిగిన ప్రతిదీ ఏమి ఇవ్వడు.
Only a foolish father would give his children everything he asks for.
బుద్ధి లేని తండ్రులే ఆ విధంగా పిల్లలు ఏది అడిగినా ఇస్తారు.
Sometimes we give our children some painful things like an injection
కొన్నిసార్లు పిల్లలకి మనము బాధాకరమైనవి కూడా ఇస్తాము, ఇంజెక్షన్ లాంటివి,
or surgery, which is extremely painful,
లేకపోతే ఒక శస్త్రచికిత్స చేపిస్తాము, అది కూడా ఎంతో బాధతో కూడి ఉంటుంది.
necessary for them. They don't want it, but they need it.
అది వాళ్ళకి అవసరము, వాళ్ళ కోరిక కాదు అది, కానీ వాళ్ళకి అవసరం అది.
That's how a good father is. The child can't understand why in the world I should go through surgery or take this painful injection, but the dad says you need it.
ఒక మంచి తండ్రి అలా ఉంటాడు. ఆ చిన్న బిడ్డకు తెలియదు నేను ఎందుకు ఆపరేషన్ చేయించుకోవాలి, నేను ఎందుకు ఇంజెక్షన్ తీసుకోవాలని, కానీ తండ్రికి తెలుసు అది అవసరమని.
So God is like that. He's a loving father, and we are children. We don't know sometimes what's good for us.
దేవుడు కూడా ప్రేమ గల తండ్రి వల్లే ఉంటాడు. మనం చిన్నపిల్లల వల్లే మనకేం అవసరమో కూడా మనకు తెలియదు అనేక సార్లు.
God has promised to give us everything we need. And where He sees that I need healing, because it'll further His purposes and is for my greater good, He will always heal me.
మన ప్రతి అవసరాన్ని తీరుస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. దేవునికి తెలుసు నాకు స్వస్థత ఎక్కడ అవసరమో. అది నిజంగా దేవుని యొక్క ఉద్దేశంలో ఉన్నట్లయితే, దేవుని యొక్క రాజ్యానికి సంబంధించిన విషయంలో ఉన్నట్లయితే దేవుడు తప్పకుండా చేస్తాడు.
But where He sees it's not that necessary, He may not.
కానీ అక్కడ అంత అవసరం లేదు అని దేవుడు చూసినప్పుడు ఆయన చేయకపోవచ్చు.
You know, I've discovered in that God allows me to go through certain difficulties on earth
ఈ భూమి మీద నేను కొన్ని కష్టమైన పరిస్థితుల గుండా వెళ్ళాను, దేవుడు అనుమతించాడు.
so that I can understand the difficulties other people are going through.
ఆ విధంగా ఇతరులు ఎలాంటి కష్టమైన పరిస్థితులు వెళ్తారో నాకు అర్థమైంది.
If by prayer we can escape every problem, every difficulty, every sickness, every trial,
కానీ మనం ప్రార్థన ద్వారా ప్రతి రోగం గురించి, ప్రతి కష్టమైన పరిస్థితి గురించి, ప్రతి ఇబ్బంది గురించి మనము వాటి గుండా వెళ్లకుండా బయటపడినట్లయితే,
it'll be very difficult for us to have compassion on other people who have to go through those things.
ఇతరులు అలాంటి పరిస్థితుల్లో వెళ్తున్నప్పుడు వాళ్ళ మీద కనికరం మనం చూపించలేము.
I remember some years ago when I was in the middle of a conference, I was speaking to young people,
కొన్ని సంవత్సరాల క్రితం నాకు గుర్తుంది, నేను ఒక కాన్ఫరెన్స్ మధ్యలో ఉన్నాను, యవనస్తులతో మాట్లాడుతూ ఉన్నాను.
and I had to change my train ticket And I had to go to the railway station to do that. This was going back more than 40 years ago.
40 సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన. నేను ట్రైన్ టికెట్ మార్చుకోవటానికి నేను రైల్వే స్టేషన్కి వెళ్ళాల్సి వచ్చింది.
And I prayed and I said, Lord, please make sure the queue there is short so that I don't have to waste a long time there.
ప్రభువా, అక్కడ నేను ఎక్కువ సమయం వ్యర్థం చేసుకోకుండా క్యూ చిన్నగా ఉండేటట్లు సహాయం చేయమని నేను ప్రార్థన చేశాను.
And when I went there, the queue was so long, it was going outside the station. I had to stand in the sun for quite a while before I reached the counter to change my ticket.
కానీ నేను అక్కడ చూసినట్లయితే ఆ క్యూ ఎంతో పెద్దగా ఉండి అసలు నేను కౌంటర్ దగ్గరికి వెళ్ళటానికి చాలాసేపు నేను ఎండలో నిలబడాల్సి వచ్చింది ఆ ట్రైన్ టికెట్ మార్చుకోవటానికి.
And I came back, I was young, I was just in my late 20s, and I said, Lord, why didn't you answer my prayer?
అప్పుడు నేను ఎంత యవనస్తుడిగా ఉన్నాను, నా వయసు 20లో ఉన్నప్పుడు. ప్రభా, ఎందుకు నా ప్రార్థనకి మీరు జవాబు ఇవ్వలేదని నేను అడిగాను.
And I got a word from the Lord the time that really I've never forgotten.
అప్పుడు దేవుడు నాతో ఒక మాట మాట్లాడాడు. నిజంగా అది నేను ఎప్పటికీ మర్చిపోలేను.
And that was, the Lord said, if I deliver you from all the problems that your fellow countrymen face, you will never be able to empathize with them. You'll never be able to understand what they go through.
కాబట్టి నీ దేశంలో ఉన్న ఇతరులు ఏ సమస్యల గుండా వెళ్తున్నారో అది నువ్వు వెళ్లకుండా నేను నిన్ను విడిపించినట్లయితే వాళ్ళ ఎళ్ళ నువ్వు సానుభూతి చూపించలేవు, వాళ్ళ ఎళ్ళ నువ్వు కనికరం చూపించలేవు అని దేవుడు నాతో చెప్పాడు.
There are many prayers that I will answer of yours, but there are some things I will not answer because I want you to experience what others go through so that you don't find deliverance just by prayer, and how in the midst of that suffering or difficulty, you still know how to trust me and thank me.
నీ అనేక ప్రార్థనలు నేను జవాబిస్తాను, కానీ కొన్ని ప్రార్థనలకు నేను జవాబు ఇవ్వను. ఎందుకంటే ఆ పరిస్థితిలో గుండా నువ్వు వెళ్తున్నప్పుడు నేను నీకు సహాయం చేస్తాను. ఆ విధంగా నీకు ఒక అనుభవం వస్తుంది ఆ సమస్యల గుండా వెళ్తున్నప్పుడు ఇతరులు ఏ విధంగా వెళ్తున్నారు అని.
That was a lesson I've never forgotten.
ఆ పాఠాన్ని నేను ఎప్పుడూ మర్చిపోలేను.
When I've traveled in crowded trains and faced other difficulties that we face here in India,
బాగా జనాలు గుంపులుగా ఉన్న రైల్లో నేను ప్రయాణించాను. భారతదేశంలో ఇతరులు ఎటువంటి సమస్యలు ఎదుర్కొంటారో వాటన్నిటి కూడా నేను వెళ్ళాను.
I say, Lord, thank you. I can understand what other people are going through,
ఓ ప్రభా, మీకు వందనాలు తెలియజేస్తున్నాను. ఇతరులు వెళ్ళే సమస్యల గుండా నేను కూడా వెళ్ళినందుకు వందనాలు.
and therefore I can sympathize with them.
ఆ విధంగా నేను వారి ఎడల సానుభూతి చూపించగలను.
So remember that if God doesn't heal your sickness, or God doesn't solve some problem of yours, It's because He wants you to, some physical problem I mean.
దేవుడు ఒకవేళ నీ రోగము నయం చేయకపోయినా, లేక ఏదైనా ఒక సమస్యను, భౌతిక సంబంధమైన సమస్యను ఆయన తీర్చకపోయినా,
He wants you to understand what other people in your country go through so that you can have a more sympathetic way in which you can approach them in ministering to them.
కాబట్టి నీ దేశంలో ఉన్న ఇతరులు ఎలాంటి సమస్యలు గుండా వెళ్తున్నారో నీకు అప్పుడు అర్థమవుతుంది. ఆ విధంగా వాళ్ళ ఏళ్లను సానుభూతి చూపించి వారిని సేవించవచ్చు.